అందరికీ నమస్కారం. కవియోగి శుద్ధానంద భారతిగారి జీవిత విశేషాలను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శివగంగ రాజాగారి పాఠశాలలో ఎస్ఎం నారాయణస్వామి హెడ్ మాస్టర్ ఆదేశంతో కవియోగి ఉపాధ్యాయుడిగా చేరారు. పసుమలై ట్రైనింగ్ స్కూల్ ప్రభావంతో బైబిల్ అధ్యయనం చేశారు. మధురై పసుమలైలోని అమెరికన్ చర్చ్ కాంగ్రెస్కు సంబంధించిన సాధు సుందర సింగ్ ప్రభావంతో క్రైస్తవ మిషన్ మిషనరీ కాలద కాదలిచారు. కానీ భగవత్ కృప వలన అది జరగలేదు. ఆ దినాలలో పూరి శంకరాచార్యులు భగవత్ భగవద్గీతపై ఉపన్యాసాలు విని ఆత్మ అవినాశి అని గుర్తించిన కవియోగి బాప్టైజ్ కాలేదు. సమయోగ స్థాపనకై పూనుకొన్నారు. ఆ కాలంలోనే రవీంద్రనాథ్ ఠాగూర్ను మదురైలో కలిసి ఆయనపై కవితలు రాసి వినిపించారు. దయానంద సరస్వతి జీవితం, రచనలు చదివి వేదమతం విడిచిపెట్టకూడదు అనుకున్నాడు. తిరిగి వచ్చి నెరూర్ సమీపాన గల కట్టుపుత్తూరు స్కూలులో టీచర్గా చేరారు. స్థానిక మసీదులో ఉంటూ ఖిలాఫత్ ఉద్యమంలో పనిచేశారు. ఖురాన్ చదివి అబ్దుల్లా మౌల్వీ ప్రభావంతో ఆరు నెలలు సూఫీ జీవితం గడిపారు. అయ్యనపాలెంలో నరసింహభారతీ స్వామి మురుగ విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు అక్కడికి వెళ్ళారు. సెందమంగళం దిగంబరి బ్రహ్మానంద స్వామి వద్ద బ్రహ్మసూత్రాలు, వివేక చూడామణి అధ్యయనం చేశారు. క్రియాయోగ ప్రవీణులైన ఆనందగిరి భాగవత ఉపన్యాసాలు, వేదగిరి గారి ఉపన్యాసాలు విని నోట్సు రాసుకున్నారు. పైన పేర్కొన్న ముగ్గురు మహాపురుషులతో పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం విజయదశమి నాడు మూకాంబను దర్శించారు. అక్కడ కవియోగికి దివ్య ఆదేశమైంది. భారత శక్తి రచన ప్రారంభమైంది. అటు నుండి కుర్తాళం వెళ్ళి సుబ్రహ్మణ్య భారతిని కడయంలో దర్శించి దీవెనలు అంది తిరుచెందూర్ వెళ్ళి అక్కడ తమ మహాకావ్యంలో రెండు ఆశ్వాసాలు ముగించారు. కవియోగి సమకాలీన మహాపురుషులందరినీ దర్శించి వారి ఆశయాలు, ఆదేశాలు జీర్ణించుకొని తాను ఒక ఆధ్యాత్మిక హిమాలయ శిఖరమైనారు. షిరిడి సాయిబాబా సన్నిధిలో ఉండినప్పుడే కవియోగి మెహర్ బాబాను దర్శించారు. ఆయన రాజమహేంద్రవరం దివ్యజీవన సంఘంలో ప్రసంగిస్తూ ఉండగా తాడేపల్లిగూడెంలో ఉన్న మెహర్ బాబా పిలుపు అందుకున్నది అందింది. మెహర్ బాబా కవియోగిని కౌగిలించుకొని, నీవు నా కోసం జన్మించావు, ఎల్లప్పుడూ నీలో నేనుంటాను, నేను నిన్ను అమెరికా పంపుతానని లిఖితపూర్వకంగా తెలిపారు. మెహర్ బాబా వెంట ఆయన చాలా ప్రదేశాలు తిరిగారు. అమెరికాలో ప్రసంగించారు. తరువాత కాలాన కవియోగి మెహర్ బాబాతో తమకు గల నలభై ఆరు ఏండ్ల సాన్నిహిత్యాన్ని, అనుభవాలను సైలెంట్ స్ప్లెండర్ సైలెంట్ స్ప్లెండర్ గ్రంథం రచించి పంతొమ్మిది వందల అరవై మూడులో బాబాకు అంకితమిచ్చారు. ఆంధ్రదేశం పలు తావులలో మెహర్ మండలుల్లో ప్రసంగించారు. బాబా డెబ్బైవ జయంతి బందరు సభలో ఇరవై తొమ్మిది రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు అవతార్ మెహర్ బాబా గ్రంథం ఆవిష్కరించారు. సైమన్ కమిషన్ దినాల్లో స్వరాజ్య ఆంగ్ల పత్రికకు సంపాదకులుగా ఉండిన కవియోగి తుత్తికోరన్ సభలో ప్రసంగిస్తూ ఉండగా యోగుల ఆధ్యాత్మిక శక్తి వల్ల భారతదేశానికి స్వరాజ్యం వస్తుంది అనే దీప్తి కలిగింది. ఆయన రాజకీయాల నుండి విరమించుకుని శ్రవణ బెళగొళ గోమఠేశ్వర గుహలోనికి పోయి ముప్పై దినాలు తపస్సు చేశారు. అప్పుడే శ్రీ రమణులు పిలుస్తున్నట్లు అనిపించి తిరువణ్ణామలై చేరారు. ఆయనకు వారి దర్శనంతోనే ఒక గంట సమాధ్యవస్థ కలిగింది. కన్నులు తెరిస్తే శ్రీ రమణులు లింగాకారంగా కనిపించారు. శ్రీ రమణులు, నీవిప్పుడు దానిని దర్శించావు, నీలో నీవు మునిగిపో అన్నారు. కవియోగి నెలల తరబడి విరూపాక్ష గుహలో తపస్సు చేసి అక్కడ శ్రీ రమణ విజయం రచించారు. ఇరువురు నిశిరాత్రి అరుణగిరి పాదాల వద్ద ప్రతినిత్యం కలుసుకునేవారు. తమ అనుభవాలను ఒక గ్రంథంగా వెలువరించారు. రమణులు ఆయన భారత శక్తి కావ్యాన్ని దీవించారు. అప్పుడే ఆయనకు శ్రీ అరవిందుల పిలుపు అందింది. పాతికేళ్ల తరువాత అయినా నీవిచ్చటికి తిరిగి రావాలి అని శ్రీ రమణులు ఆయనకు సెలవు ఇచ్చారు. కవియోగి అరుణాచలంలో ఉండినప్పుడే శేషాద్రిస్వామి త్రోవలో ఎదురుపడినప్పుడల్లా సాగిపో సాగిపో శుద్ధానంద, జ్ఞాననిధులు నీకై వేచి ఉన్నాయి అనేవారు. శేషాద్రిస్వామి విరూపాక్ష గుహకు వచ్చి కవియోగికి సామవేదం, మూక పంచశతి వినిపించేవారు. ఆ దినాలలోనే కవియోగి వాసిష్ఠ గణపతి ముని వద్ద వేద భాష్యాలు అధ్యయనం చేశారు. కవియోగి మొదటిసారి పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో శ్రీ అరవిందులను, శ్రీమాతను దర్శించారు. ఇన్నాళ్ల తరువాత ఇరవై నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరం మరలా వారిరువురిని దర్శించి ఇరవై ఐదు సంవత్సరాల మౌనదీక్షతో వారి సన్నిధిలో ఉన్నారు. తాము కన్న కలలన్నీ అక్కడే నిజం చేసుకున్నారు. భారత శక్తి కావ్యంలో అరవిందుల జీవిత సందేశాలను అక్షరబద్ధం చేశారు. ఇంటిగ్రల్ యోగా అనే గొప్ప గ్రంథం రచించారు. శ్రీమాత ఆయనకు ప్రతిదినం ఒక గంటసేపు ధ్యానం బోధించేది. ఆమె వద్ద ఫ్రెంచి భాష నేర్చుకుని అనేక గ్రంథాలు అనువదించారు. రెండు భాషల్లో అరవిందుల జీవితం రచించారు. అరవిందుల గ్రంథాలన్నీ తమిళంలోనికి అనువదించారు. ఋషికేశం శివానందులు కవియోగి గారికి బాల్యమిత్రులు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం ఇరువురు అరవిందాశ్రమంలో కలుసుకున్నారు. కవియోగి తమ ఇరవై ఐదేండ్ల మౌనదీక్ష చిదంబరం నటరాజు గర్భాలయంలో పదకొండు ఐదు పంతొమ్మిది వందల యాభై ఏడు నాడు ఓంకారం చేసి విరమించుకున్నారు. ఆనాటి సిత్ సభా హాలులో శివానందులు కవియోగికి మహర్షి బిరుదమిచ్చారు. ఆనాటి నుండి ఆ మహర్షి తొమ్మిది ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు మద్రాస్ అడయార్లో యోగ సమాజ్ ఆశ్రమం తమ నివాసం చేసుకొని దేశ విదేశాలు తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం షోలాపురంలో తమ పేరుతో ఒక పాఠశాల శుద్ధానంద యోగ సమాజ్ ఆశ్రమం నెలకొల్పారు. ఆశ్రమానికి ముప్పై ఎకరాల స్థలం తీసుకున్నారు. పది ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఏడు మూడు పంతొమ్మిది వందల తొంభై దాకా శ్రీవారి నివాస స్థానం ఈ ఆశ్రమమే. పదకొండు ఐదు పంతొమ్మిది వందల యాభై ఏడు నాడు శివానందులు దేశంలో ఎక్కడ దివ్య జీవన సంఘం సభలు జరిగినా మహర్షి గారే అధ్యక్షత వహించాలి అని కోరారు. మహర్షి పద్దెనిమిది మహాసభలకు అధ్యక్షం వహించారు. శివానందుల గూర్చి తమిళ, ఆంగ్ల భాషలలో ప్రకటించారు. మహర్షి వాయిస్ ఆఫ్ తయు మానవార్ గ్రంథానికి శివానందులే పీఠిక రాశారు. తిరువాయూర్ త్యాగరాజుల సమాధి వద్ద, నెరూరు సదాశివ బ్రహ్మేంద్రుల సమాధి వద్ద మైమరచి గీతములు ఆలపించారు. త్యాగరాజు జీవిత చరిత్ర రచించారు. తిరువాచక కర్త మాణిక్యవాచకర్ జీవితం మహర్షి కొత్త ఆలోచనా విధానాన్ని ప్రసాదించింది. ఆయన సమయోగం తమ జీవిత లక్ష్యంగా భావించి నిరుపేదల కాలనీలు శుభ్రం చేస్తూ సహజీవనం చేసే కార్యక్రమం చేపట్టారు. అనిబిసెంటు ఆశీస్సులు అందుకున్నారు. జిడ్డు కృష్ణమూర్తిని అనేకసార్లు దర్శించారు. జ్ఞానసిద్ధులను, రామలింగస్వామిని ఎరిగిన ఒక రససిద్ధుని కలుసుకుంటే ఆయన బంగారం ముద్ద ఇచ్చాడు. ఆ ముద్దను శ్రీవారు ఒక నిరుపేదవాని పెరటిలో పూడ్చి దానికి జాబు ద్వారా తెలిపారు. అతనికి జాబు ద్వారా తెలిపారు. తిరుకోవిలూర్ తపోవనంలో రెండు వందల ఏండ్ల వయసున్న జ్ఞానానందగిరి స్వామిని దర్శించి జ్ఞానానంద విజయము అనే గ్రంథం రాశారు. కవియోగి శుద్ధానంద భారతి పుట్టపర్తి సత్యసాయిబాబాను మొదటిసారి మద్రాసులో దర్శించినప్పుడు హిందీ, తెలుగు, తమిళం, ఇంగ్లీషు భాషల్లో పాటలు పాడారు. స్వామి ఆహ్వానంపై ఆయన పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో తొమ్మిది రోజులు ఉన్నారు. బాబాను ఆయన రెండుసార్లు అమాంతంగా ఎత్తుకున్నారు. బాబా కృష్ణుని వేణువు కంటే లఘువుగా, శ్రీరాముని ధనుస్సు కంటే బరువుగా ఉన్నారు అని చమత్కరించారు. బాబా ఆయన ఆశ్రమానికి మూడుసార్లు వెళ్ళారు. ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్లో వెంకటగిరి సభల్లో పాల్గొని స్వామి సమక్షంలో నేను యాభై సంవత్సరాల యోగం అభ్యసించాను, ఇరవై ఐదు సంవత్సరాలు సంపూర్ణ మౌన దీక్ష వహించాను. మహాత్ములు షిరిడీ బాబా, రమణ మహర్షి, అరవిందులు, మెహర్ బాబాల చరణ సన్నిధిలో నేను చూపిన క్రమశిక్షణే పరిణామమే ఈనాడు నేను శ్రీ సత్యభా సాయిబాబా కలుసుకోవటం అన్నారు. తన చిన్నతనంలో క్లాస్ టీచర్ దేవశిఖామణి బోధించిన రామలింగస్వామి జీవిత విశేషాలను తమ చివరి దినాలలో ఒక గ్రంథంగా రచించారు. కవియోగి శుద్ధానంద భారతి సర్వభాషా వాంగ్మయాలను పుక్కిటపట్టిన పుంవపురాఢ్య భారతి. ఆయన పుట్టుకవిగా ప్రసిద్ధులు. తమిళం, తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీషు, ఫ్రెంచి మొదలైన పెక్కు భాషలలో ఆయన రచించిన గ్రంథాలు, చేసిన అనువాదాలు మొత్తం పదిహేను వందలు ఉన్నాయి. ఇన్ని గ్రంథాలు వ్రాసిన భారతీయులెవరూ లేరు. కవియోగి రచించిన పదిహేను వందల గ్రంథాలలో ఆయన బ్రతికి ఉండగా ఆరు వందలు పైగా అచ్చైనాయి. ఆయన రచించిన పద్యకావ్యాలు భారత శక్తి యాభై వేల పంక్తుల రచన, యోగసిద్ధి అనే యోగ జీవితం, నాలుగు వందల డెబ్బై ఐదు ప్రశ్నలకు సదుత్తరాలు, దేశ గీతాలు, జాతీయ గీతాలు పంతొమ్మిది గ్రంథాలు, ముప్పై ఐదు నాటకాలు, తొమ్మిది నవలలు, ఏడు కథలు, ఇరవై ఒక్క జీవిత చరిత్రలు, వ్యాస సంపుటాలు అనేకం. ఆయన ఫ్రెంచి భాషలో రచించిన గ్రంథాలు రోమా రోలా వంటి ప్రపంచ సాహిత్యవేత్తలు మెచ్చుకున్నారు. ఆయన రచించిన శిశుగీతాలు రవీంద్రుల శిశుగీతాలు సుబ్రహ్మణ్య భారతి శిశుగీతాల వలె ప్రసిద్ధమైనాయి. ఆయన స్వీయ చరిత్ర శ్రీవారి బహుముఖీన జీవితానికి మణిముకురం. వారి భారత శక్తి ఐదు కాండల యోగ సాహితీ సర్వస్వం. దానిని పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ప్రారంభించి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ముగించారు. అది మొదట తమిళంలో, తరువాత ఇంగ్లీష్లో వెలువడింది. సుబ్రహ్మణ్య భారతి ఆ కావ్యాన్ని the precious chest of spiritual experiences అన్నారు. ఇందులో ఆయన ఆధ్యాత్మిక సామ్యవాదాన్ని సమయోగంగా ప్రవచించారు. అరవిందులు దానిని భారత్వాణి అన్నారు. రవీంద్రులు మహాకావ్యమని, గాంధీ మహాత్ముడు మరొక భారతమని, శ్రీరమణులు ఆధ్యాత్మిక నిక్షేపమని, శివానందులు కొత్త బైబిల్ అని మెచ్చుకున్నారు. తమిళ విశ్వవిద్యాలయం ఆయనకు ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాడు రాజరాజన్ పురస్కారం ఒక లక్ష రూపాయలిచ్చి సత్కరించింది. శ్రీవారికి గొప్ప పేరు తెచ్చిన మరొక గ్రంథం యోగసిద్ధి. మహాభారతానికి భగవద్గీతలాగా భారత శక్తికి యోగసిద్ధి అలాంటిది. భగవద్గీతపై వారు రాసిన వ్యాఖ్యానం శ్రీకృష్ణ అండ్ his gospel పండిత పామరుల మన్ననలు అందుకున్నది. వారి తిరుక్కురళ్ ఆంగ్లానువాదం అంచెప్రాసలతో పదమూడు వందల ముప్పై ద్విపదలుగా కూర్చిన రచన పాశ్చాత్య దేశాలలో బాగా ప్రచారం పొందింది.
కవియోగి శుద్ధానంద భారతి బాల్యం నుండి సంగీతాభిమాని. ఆయన పూర్వీకులు అమలాపురం వాసి గోపాలశాస్త్రి గొప్ప సంగీత విద్వాంసులట. కవియోగి గారు తమిళం, ఆంగ్లం, ఫ్రెంచి, హిందీ, తెలుగు భాషల్లో ఐదు వేల భక్తి కీర్తనలు రచించారు. కవియోగి గారు సమరసబోధిని, స్వరాజ్య దినపత్రిక, బాలభారతి, భారతశక్తి లాంటి పదకొండు పత్రికలకు సంపాదకత్వం వహించారు. కాల్ డివైన్లో రమణ మహర్షుల బోధలు ధారావాహికంగా ప్రచురించారు. రమణాశ్రమం వారి మౌంటైన్ పాత్ పత్రికలో, బొంబాయి భావనాస్ జర్నల్లోనూ వారి వ్యాసాలు అనేకం వెలువడ్డాయి. అఖిల భారత ప్రకృతి చికిత్స సమాఖ్యకు ఆయన అధ్యక్షులుగా ఎంపికై విజయవాడ నుండి ఉద్యమం సాగించారు. స్వామి అనేక రెసిడెన్షియల్ పాఠశాలలు, గ్రామాల పునర్నిర్మాణ కార్యక్రమాలు, గృహ పరిశ్రమలు, ప్రజాసేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు, యోగాభ్యాస తరగతులు నిర్వహించారు. కవియోగి శుద్ధానంద భారతి ఐదుసార్లు ప్రపంచమంతా పర్యటించి ఖండ ఖండాంతరాలలో భారతీయ సంస్కృతిని, యోగశక్తిని, వేదధర్మాన్ని ప్రచారం చేసి అపర వివేకానందులు అనిపించుకున్నారు. శ్రీవారు పంతొమ్మిది వందల తొంభై ఫిబ్రవరిలో మద్రాసు నుండి షోలాపూర్ తిరుగు ప్రయాణమైనారు. శివగంగలో రైలు దిగి షోలాపూర్ పోవాలి. తాము వస్తున్న సంగతి కార్యదర్శి ఆర్ కృష్ణ వెంకటకృష్ణన్కు తెలియపరచనే లేదు. రైలు శివగంగ చేరగనే తాము తెస్తున్న సంచిని ప్లాట్ఫారం మీదికి విసిరివేశారు. దిగేలోగా రైలు కదిలింది. పక్క స్టేషన్ మానామదురైలో దిగి షోలాపురం చేరారు. సంచి ఏది అని సెక్రటరీ అడిగితే లగేజీ ప్లాట్ఫారం మీదికి విసిరాను, ఈ బాడీ లగేజ్ దిగే లోపలే రైలు కదిలింది అన్నారు. ఆనాడు అంతా అలసటగా ఉన్నారు. సమాజ కార్యక్రమాలు తమ అటెండర్ సహాయంతో నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభైలో నిరాహారంగా మౌనం పాటించారు. ఏడు మూడు పంతొమ్మిది వందల తొంభై ఉదయం ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు తెలిసి కార్యదర్శి వెంకటకృష్ణన్ శ్రీవారిని చూడబోయారు. ఆ సమయాన శ్రీవారి తుది శ్వాస శుద్ధ శక్తిలో లీనమైంది. అది తమిళం నెల మాసి శుక్ల ఏకాదశి ఏడు మూడు పంతొమ్మిది వందల తొంభై భూమిపై ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది దినాలు యోగ జీవితం గడిపిన ఆ మహితాత్ముడు కనుమరుగయ్యారు. ఈ వార్త కారుచిచ్చులాగా దేశమంతటా వ్యాపించింది. శ్రీవారి అభిమానులు, శిష్యులు, విద్యార్థులు వేల సంఖ్యలో షోలాపురం చేరారు. వారి భౌతిక కాయాన్ని శాస్త్ర మర్యాదలతో ఎనిమిది మూడు పంతొమ్మిది వందల తొంభై నాడు వారి స్కూల్ ఎదురుగా ఆవరణంలో సమాధి చేశారు. ఇరవై ఇరవయో తేదీ నాలుగవ నెల పంతొమ్మిది వందల ఎనభై నాడు క్రియా బాబాజీ యోగ సంఘం యోగి ఎస్ఏఏ రామయ్య స్వామి వారి సమాధిపై లింగ ప్రతిష్ఠ చేశారు. స్వామి విమలానందజీ పంతొమ్మిది వందల తొంభై నాడు ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాడు శ్రీవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి స్వామి విగ్రహానికి జ్యోతి శుద్ధానంద లింగేశ్వర నామంతో అభిషేకం, నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. శ్రీవారి అనన్య భక్తుడు, చాలా కాలం సేవ చేసిన ముత్తు తన గురువు పాదాలలో లీనమైపోయారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఆర్ వెంకటకృష్ణన్ తొంభై ఒకటి నాడు రిటైర్ అయ్యేదాకా స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండి స్వామి సమాధి తరువాత యోగ సమాజం అధ్యక్షులయ్యారు. పదకొండు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఏడు నాడు మద్రాస్ మ్యూజిక్ అకాడమీలో కవియోగి శుద్ధానంద భారతి శత జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్, బాలమురళీకృష్ణ లాంటి గొప్ప సంగీత విద్వాంసులు శ్రీవారి సర్వతోముఖ పాండిత్య ప్రతిభా పాటవాలను కొనియాడారు. పదిహేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు మరియు పదహారు రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు శివగంగ శుద్ధానంద యోగ సమాజం ఆశ్రమంలో ఆర్ వెంకటకృష్ణన్ ఆధ్వర్యంలో శతజయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. కొన్ని నెలల తరువాత శివగంగలో శ్రీవారి పేరుతో జిల్లా కేంద్ర గ్రంథాలయం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం మాసి శుక్ల ఏకాదశి నాడు శ్రీవారి ఆరాధన ఉత్సవాలు, మార్చి ఏడవ తేదీ నాడు శుద్ధ జ్యోతి విజయ జరుపుతారు. ప్రతి విజయదశమి ఉదయం ఆత్మసాక్షాత్కార దినంగాను సాయంకాలం స్కూల్ వార్షికోత్సవాలు జరుగుతాయి. పదకొండు మే నాడు శ్రీవారి పుట్టిన దినం పండుగ. ఎస్ఎస్ఎల్సి విద్యార్థుల క్లాసులు ప్రారంభం జరుగుతాయి. మద్రాస్ అడయార్ యోగ సమాజంలో శిక్షణ పొందిన కె నాగరాజన్, కె నాగసుబ్రహ్మణ్యం శ్రీవారి గ్రంథాలు ఒక్కటొక్కటిగా ప్రచురిస్తున్నారు. శ్రీవారు ఒకే దేవుడు, ఒకే ప్రపంచం, ఒకే మానవజాతి అంటూ సమయోగ సమాజం స్థాపించడమే తమ జీవిత ఆశయంగా పెట్టుకొని ప్రేమ, శరణాగతి, త్యాగం, పవిత్ర జీవనముల ద్వారా ఆధ్యాత్మిక సామ్యవాదం ప్రవచించారు. వారు మన ప్రాచీన ఋషుల కోవకు చెందిన విశ్వమానవుడు. మౌనదీక్షలో ముప్పై సంవత్సరాలు, జ్ఞానార్జనలో ఇరవై సంవత్సరాలు, ఉపాధ్యాయుడిగా ఐదు సంవత్సరాలు, జాతీయవాదిగా పదకొండు సంవత్సరాలు గడిపిన ఈ విశ్వమానవుడు సాహిత్యం, యోగం, ఆధ్యాత్మిక శాఖల్లో మహోన్నతుడు. భారతి సూర్యుని వలె మౌనంగా మానవులకు సహాయం చేస్తున్నాడు అని మహాత్మా గాంధీ ప్రశంసలందుకున్న పుణ్యపురుషుడు ఆయన.